చూపెట్టరా అవి?
జనరల్గా పౌడర్ చేయాలి కొంచెమన్నా. ఇది ఆల్రెడీ పౌడర్ లెక్క ఉంది, మనం కలిపేటప్పుడు కూడా పౌడర్ అవుతుంది,
అవును, మనకు వచ్చింది పౌడర్.
డ్రై ఉంది, డ్రై ఉంది సార్.
తొక్కితే కూడా కొంచెం పౌడర్ అవుతుంది. ఇగో ఇట్లుంది కదా, ఇవి కట్టెలు కట్టెలు.
బ్యాంబూ బ్యాంబూ సార్.
ఇది మనకు ఏమవుతుందంటే, ఇగో ఇది కట్టెలు కట్టెలు ఉన్నది, ఇది బొగ్గు ఉన్నా కదా. ఓకే, ఈ బొగ్గు చూసిర్రు కదా, మనకు కట్టెల్లాగా ఉంది. సో ఇది పౌడర్ చేయాలి మనకు కంపల్సరీ. ఓకే, పౌడర్ చేస్తేనే పని అవుతుంది. ఇంతగానే వేడేస్తాం ఇట్లా, ఇంట్లోకి ఏడబోతే కల్పనీకి రాదు.
అంటే
దీనికి ఒక పని మళ్ళా
మొత్తం పౌడర్ చేయాలి, మొత్తం పౌడర్ చేయాల్సి ఉందా సార్, లేకపోతే ఇట్లా రాగా కొంచెం చేస్తారు?
కొంచెము మిక్చర్ లెక్క ఉండని.
ఓకే.
మిక్చర్ అంటే అర్థమైందా? అందులో ఒకడు లావు ఉంటుంది, ఒకడు సన్నం ఉంటుంది, ఒకడు పూర్తి సన్నం ఉంటుంది. మిక్చర్లో సన్న బూంది ఉంటుంది, లావు ఉంటే అట్లా ఉండని, అట్లుంటే కూడా నడుస్తుంది.
ఇప్పుడు మనకు వచ్చిందంత పౌడరే కదా అండి.
ఏది
పూర్తి పౌడర్ అయితే గాలిలో కలిసిపోతుంది, అది ఎక్కడ పోయిందో కూడా తెలియదు.
మన మనకు వచ్చింది కూడా గడ్డలు గడ్డలు ఉందా? అచ్చా.
ఇది ఆల్రెడీ సగం పౌడర్ ఉంది మేడం, ఇది కరెక్ట్ ఉంది, మీకు రెడీ టు యూజ్ ఉంది.
సార్
దీనికి మీకు ఎక్కువ కష్టపడేది లేదు.
రెడీ
నేను ఇచ్చింది అర్థమైందా?
సార్.
నేను ఇచ్చింది మీకు కావాలని ఇది ఇచ్చిన, మీకు ఏ ప్రాబ్లం లేదు ఇందులో. అర్థమైందా? ఇందులో విలువ లేదు, డైరెక్ట్ ఉన్నాయి, మీకు ఆ ఖర్చు లేదు. ఇప్పుడు ఇలా కూర్చొని అది దంచమంటే ఒక రోజు మళ్ళీ దంచడికే అవుతుంది, అవునా కదా?
దంచలేము సార్.
అట్లని చెప్పి గిన్నె పట్టేసి గిన్నె ఆయన ఊకోడు, అంతేగా. నల్లగా అవుతుంది కదా, ఏ పిండి అయినా నల్లగానే ఉంటుంది. మళ్ళీ ఊరంతా లొల్లి చేస్తారు.
మరి అందులో సార్ మనం బెల్లం వాటర్ ఏం కలపలేదు సార్, మనం డైరెక్ట్గా అంటే మొన్న సార్ చేయించే దాంట్లో ఎక్స్పెరిమెంట్
మిక్సీలో వేసే అంత టైం మీకు లేదు. ఎలా అది ఓకే. ఇగో నేను జియోచార్ అని నేను కనిపెట్టింది ఒక పద్ధతి చెప్పిన, ఇది పద్ధతి. మీరు వేరే పద్ధతిలో కూడా చేయండి, మీకు అది పనిచేసింది అనుకో.
అది సార్.
సార్
ఇగో నీకు ఆయుర్వేద ఉంటుంది, అలోపతి ఉంటుంది, 100 మార్గాలు ఉంటాయి. నేనేం చెప్పినా, నేను నన్ను కూడా నమ్మకండి, రిజల్ట్ నమ్ముండి అని చెప్పిన. నేను చెప్పే ఒక పద్ధతిలో రీజన్ కూడా చెప్పిన, ఎందుకు వేస్తామని చెప్పిన, బెల్లం నీళ్ళు ఎందుకు వేయాలి ఇవన్నీ చెప్పినా లేదా మీకు? ఇప్పుడు అలా రీజన్స్ ఉన్నాయా లేదా? రీజన్స్ ఉంటే వాడండి, రీజన్ లేకపోతే ఎందుకు అంటే అవసరమే లేదు. పౌడర్ వేసుకొని తిరుగుతారు, పౌడర్ లేకుండా తిరుగుతారు పొద్దుగాల లేచి. అవసరమా? అవసరం లేని దగ్గర అవసరం లేదనేది పాయింట్.
పంచామృతం చేస్తున్నప్పుడు అందులో కూడా పడతాం కదా సార్.
గట్లనే మరి మీకు అర్థమైంది కదా. ఆడ చేసినప్పుడు చేసినాం అన్నప్పుడు ఈడెందుకు ఏం?
లేదు సార్, అంటే సార్ చెప్పిన టెక్నిక్ సార్
నేను సార్ని మీరు ఉల్టా ఉంటుంది, ఆ సార్ చెప్పింది నాకు ఇక్కడ చెప్పొద్దు.
లేదు సార్, అంటే మీరు చెప్తున్నారు, సార్ కూడా వచ్చి చెప్పారు కదా.
ఎవరిది తప్పు లేదంటున్నా, 100 మార్గాలు ఉంటాయి.
తప్పులేదా?
సార్ చెప్పింది మీరు ఫాలో కండి, అది వర్కౌట్ అయితే అది పర్ఫెక్ట్, నో ఇష్యూ. ఎందుకంటే మీకు ఒకటి తగ్గిందా లేదా? బెల్లం నీళ్ళు అవసరం లేదని తగ్గింది, మంచిదే కదా. చాయ్ తాగకుండా తిరుగుతాం పొద్దుగాల లేచి, కొంతమంది చాయ్ తాగే తిరగాలి.
బెల్లం మీద తగ్గినా సార్, మట్టి తగ్గింది, గ్రీన్ మాన్యూర్ నేను అనేది అంటే టెంపరేచర్ తక్కువ ఉన్నాయి సార్.
అట్లా ఉండదు. మీరు అన్నీ తగ్గితే మనకు ఏముండదు, బాడీ కూడా ఉండదు మరిగా. అంటే మనకు బలం అనేది అన్ని మైనస్ అయితే ఏముంటుంది, లోట లోట ఉత్తనే పెరుగుతాం మీద మీద, కోళ్ళఫారం కోళ్ళ లెక్క అవుతాం మనం.
బాయిలర్ లేదు
బాయిలర్ కోళ్ళ లెక్క పెరిగితే పెరిగినట్ట మస్తు ఉంటాయి చూడడానికి. అట్లా కాదు కదా, పనికిరాలి కదా, బలం అనేది ఉండాలా లేదా?
సార్. అంటే మీ మొత్తం మీద తమరి మెథడ్ ఇది.
జియోచార్ 1 నాదని కాదు, నేను 20 ఏళ్ళ నుంచి ఇది టెస్ట్ చేస్తున్నా కాబట్టి, ఎంతోమందికి వేల మందికి చెప్పినా కాబట్టి నా మెథడ్ ఇది.
అదే
ఎందుకంటే టెస్ట్ చేసి చెప్తున్నా, ఎక్స్పెరిమెంట్లు కూడా చేస్తాం, నో ఇష్యూ.
బై ఎక్స్పెరిమెంటల్
కానీ ఆ ఎక్స్పెరిమెంట్లలో కూడా ఇంకేదైనా మంచిది మీకు తెలిసి ఉంటే 100% ఫాలో కండి. ఏది ఇంట్లో ఉండదు. నేను చెప్తున్న బ్లెండ్స్ అన్నా కదా మీకు ఐదే చెప్పిన ఇప్పుడు ఇక్కడ కలిపేది. ఇంట్లో 100 కలపొచ్చు, ఉప్పు కూడా వేరంత వేయండి. మీకు ఎర్ర నేలలు ఉన్నాయనుకో, భద్రాచలం ఏరియాలో బాగా పోతాయి కదా, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, ఓ తెచ్చి ఒక టన్నుకు ఒక కిలో ఉప్పు వేయండి, మంచిగా మొలుస్తాయి.
అవును సార్, ఉంటుంది.
ఇంకా మీకు తెలుసా జూ పార్క్లో ఉప్పు పెడతారా లేదా?
చేస్తాం సార్
జింకలకు ఉప్పు పెడతారా లేదా?
జూ పార్క్ కదా సార్, వైల్డ్ లైఫ్
పెడతామా లేదా? ఉప్పు కడతారా గడ్డలు?
కడతాం, గడ్డలు కడతాం.
వాటికి అవసరం లేదు, చెట్టుకు అవసరం లేదా? మినరల్స్ ఉంటాయి. నేను అనేది అట్లా మీకు 100 కలపొచ్చు. నేను ఓన్లీ బేసిక్ చెప్తున్నా, ఎక్కువ చెప్తే కన్ఫ్యూజన్ అవుతారని. ఐదే చెప్పినా కదా, ఎక్కువ చెప్పలే. 5కు కూడా మీకు కష్టమైతే 3 చేసుకోండి, అది కూడా వర్కౌట్ అయితే నో ప్రాబ్లం. ఫెయిలియర్ అనేది ఉండక కొంచెం రిజల్ట్ తక్కువ వస్తుందేమో. biochar అయితే తప్పదు కదా, అర్థమైంది కదా. సో అట్లా ఇప్పుడు మిక్చర్లో పల్లీలు ఉన్నట్టు ఆ టైపు, ఏ మిక్చర్ చేసినా 4 పల్లీలన్నా కనబడాలన్నట్టు biochar అయితే ఉండాలన్నా లేదా? అట్లా మన biochar ఉండాల్సిందే. దాని మీద ఎన్నైనా చేసుకోండి ఇక, అది ఫ్యూచరు. నేను ఇంకా మీకు అది హై లెవెల్కి తీసుకెళ్ళగలుగుతాం మీ రీసెర్చ్ని, R&Dని. కానీ మీరు ఆ ఫామ్లో రాసి పెట్టుకొని ఒకటి సిస్టమ్ ఫాలో అయితే ముందుకు పోతారు. 4-5 ఫాలో అయ్యి కన్ఫ్యూజన్లు ఉండి అసలు ఏది ఫాలో కావాలని అర్థం కాకుండా పోయారు అనుకో, మీకేం అర్థం కాదు ఇక.
ఇప్పుడు మీకు డిఫికల్ట్ ఎక్కడ అనిపిస్తుందండి? అదా?
డిఫికల్ట్ అయినా
ఇప్పుడు దాని బదులు సార్ మన బయట ఆల్రెడీ రెడీమేడ్ కొనుక్కొచ్చి కలపమంటున్నారు కదా, సూడో అదే ఈ సుబాబుల్ కాకుండా.
అవసరం లేదు మేడం అది. మీరు ఏదో నేను కొత్తిమీర వేయకుండా కూడా పులిహోర చేయొచ్చు, అన్నీ చేయొచ్చు, నేను వద్దన్నా. మీరు అది కూడా 100% చేసుకోండి, దాని వాల్యూ దానికి ఉంటుంది.
వేస్తాం సార్, మంచి రిజల్ట్స్ కోసమే కదా.
టెంపరేచర్ ఉన్నప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు,
దీనికి యాడ్ ఆన్ అవుతుందని చెప్పిన, ఎందుకు యాడ్ అవుతుందని చెప్పినా కదా.
టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని కంట్రోల్ చేసేందుకు వాడాలి.
అట్లా ఇప్పుడు మనను పచ్చికూరలు తినమంటారు షుగర్ ఉన్న వాళ్ళకు, ఉన్నమాట చెప్తున్నా. ఎందుకు తింటారు? పచ్చికూరలు తింటే షుగర్ డైరెక్ట్ రిలీజ్ కాదు, కాక ఏమవుతుంది వాళ్ళకు మెల్లమెల్లగా బలం ఇస్తుంది. అట్లా మెల్లమెల్లగా బలం ఇచ్చేది ఆ పచ్చిరొట్ట మనకు ఉన్నది కదా ఒక ఐటెం, మంచిదే కదా. అందుకనే అది అడిషనాలిటీ చెప్పిన ఒకటి, అర్థమైందా? అది కంపల్సరీ నేను వెయ్యా అంటే నో ప్రాబ్లం, నాకు షుగర్ లేదు ఏం లేదు ఏం కాదు నాకంటే ఇది కూడా తిని హ్యాపీగా ఉండొచ్చు. అంటే నేను అనేది సూక్ష్మజీవాలకు కూడా ఎక్కువ సంతోషంగా అయ్యి తొందరగా పుట్టి తొందరగా చచ్చిపోవడం కంటే కొంచెం కొంచెం ఆహారం అంతే ఎక్కువ బతాయి కదా.
అట్లా అది మీరు రీజనింగ్ చేయండి, ఎవరు చెప్పింది వినకండి. నేను చెప్పిందంతా ఫండమెంటల్, అందరికి అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పిన. కాబట్టి మీరు రీజనింగ్ అంటే మీ ఆలోచనలు మీ బాడీకి కూడా పెట్టుకోండి. పెట్టుకుంటే మీ సైన్స్ ఇంకెక్కువ పెరుగుతుంది. సైన్స్ అనేది కామన్ సెన్స్. ఇట్లా అర్థం చేయించే వాళ్ళు ఉండరు, దాన్ని వేరే రకంగా చెప్పేటోళ్ళు ఎక్కువ ఉంటారు. ఇంత ఫ్రీగా చెప్పేటోళ్ళు దొరికితే నాకు చెప్పుండి పట్టుకొస్తే ప్రపంచంలో నా లెక్క చెప్పేటోళ్ళు ఉంటే నేను చాలా సంతోషపడతా. వాళ్ళు మీతోటి ఇంతగానో మాట్లాడేటోళ్ళు కూడా ఉండరేమో ఉన్నమాట. అంటే మామూలుగా మీద మీద కూర్చొని ఇద్దరు నలుగురు సార్లతో మాట్లాడి మీద మీద చెప్పి అది చేసుకోపో అని చెప్పుకుంటూ పోతారు. మామూలుగా ఉంటారు అట్లా, ఉన్నమాట చెప్తున్నా. నేను ఏంటంటే ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, మీకు అర్థమయ్యే భాష ఉండాలి. అట్లనే భాషను కూడా నేను కిందికి దించుకుంటున్నా. ఈ సారేంది చదువుకున్న లెక్క మాట్లాడతాడంటే చదివి
కామన్ పీపుల్ కూడా వాళ్ళకు కూడా అర్థమైంది, మేమే కాదు.
మరి నాకు వీళ్ళకే అర్థం కాలే, మీకు కాదు, వాళ్ళు చేసేటోళ్ళు వాళ్ళు.
అదే
వీళ్ళకి అర్థమైతేనే పని అవుతుంది, మీకు అర్థమైతే పని కాదు. మీరు మళ్ళీ ఇంకో లాంగ్వేజ్లో ఇంకోటి చెప్తారు. ఇంతకుముందు అనే పుసుక్కున 15 రోజులకు ఒకసారి కలపాలని నేను కథమైతా అన్నాడా లేదా? ఆ మాట వీళ్ళతోట అంటే ఏమవుతుంది, మంచిగా వండుకుంటారు, మళ్ళీ 15 రోజులకు ఒకసారి కలిపి అయ్యింది సార్ అంటారు, అయిపోయి.
ఎందుకు సార్ సూపర్వైజర్ మా మేడం మార్నింగే కాల్ చేస్తారు కలపరంటారు.
కూర చేసేటోళ్ళు కూడా కలుపుతారు, ఊకుంటారా? కాదు, మీరు కూర చేసేటోళ్ళు కూడా ఇట్లా ఇట్లా అనాలనా లేదా? ఊకనే అవుతుందా? అన్నీ మీదేసి పోయి 15 నిమిషాలకు దించితే అవుతుందా?
నువ్వు అట్లనే చేయి ఇప్పటి నుంచి.
నీతోటి వంటలు కూడా చేపియాలి, అప్పుడే నీకు అర్థమవుతుంది.
15 రోజులకు ఒకసారి తిను.
సరేనా? మీకు మర్చిపోవద్దని కొన్ని ఇట్లా చెప్తుంటా నేను ఎగ్జాంపుల్, ఏమనుకోవద్దు. ఎందుకంటే 2-3 రకాలు ఉంటాయి. ఒకటేమో సురుకులు పెట్టినట్టు చెప్పుడు, బెదిరించినట్టు, ఒకటేమో ఇట్లా నవ్వుకుంటూ కూడా మాట్లాడవచ్చు. ఇది కూడా తప్పేం లేదు, గుర్తుండే నీకే. మీకు ఎక్కువ బ్రహ్మానందమే గుర్తుంటాయి, సినిమాలు గుర్తుండయి.
అవును.
అర్థమైందా? అట్లా కూడా గుర్తుంటుందని నేను అంటున్నా. తనుకున్నది ఏమన్నా గుర్తుంటుందా? ఓ అర్ధగంట హీరో అంతుంటాడు, ఏమన్నా ఒక్క సీన్ అన్న గుర్తుంటుందా? అది సరే మరి అందరికీ నమస్తే. ఓకే,
ఇట్లా రండి ఫోటో ఇట్లా దీని చుట్టూ.
రండి రండి.